ఈ రోజు నుంచి 12వ తేదీ, 13వ తేదీ స్కూల్ పిల్లలకు కానీ బయట వెళ్ళేటువంటి కిరాయిలు ఉన్నాయి కూడా మేము రావని చెప్పేసి ఖచ్చితంగా అందరూ కూడా ఆయా యూనియన్ల అధ్యక్ష కార్యదర్శులు యూనియన్లో నోటీస్ పెట్టుకుని సహకరించి స్కూల్ యాజమాన్యంతో కూడా స్కూల్ పిల్లల పేరెంట్స్తో కూడా చెప్పి మన యొక్క విజయాన్ని త్రీ వీలర్ అనేటువంటి ఆటో ఎవరు కూడా రోడ్డు మీద తిరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఆటో కార్మికుడి మీద, ఆటో నాయకత్వం మీద ఉందని తెలియజేస్తూ రేపు జరిగేటువంటి 12వ తేదీ, 13వ తేదీ జరిగే నిరసన కార్యక్రమాన్ని అందరూ కూడా నా వంతని నాది సమస్య అని చెప్పేసి కార్యాచరణ ముందుకు తీసుకెళ్లాలని, అలాగే ఉదయం 10 గంటలకు Amalapuramలో నిరసన కార్యక్రమం కూడా భారీ స్థాయిలో జరగబోతుంది.
దీనికి మనందరి ఆటో డ్రైవర్ల సపోర్టు ఖచ్చితంగా కావాలి. ఫ్రీ బస్ వల్ల ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు కదా ఆటో డ్రైవర్లు, వాళ్ళందరి ఇబ్బంది పోవాలంటే ఈ ప్రభుత్వానికి మనం పడుతున్న ఇబ్బంది గురించి చెప్పాలి.